హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఈ యొక్క తుఫాను, ఏపీలో తీవ్ర తుఫాన్ మోంతా తుఫాను కారణంగా అయితే కనుక ఏ ఏ జిల్లాల్లో ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు ఏంటని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. అంటే అన్ని జిల్లాల్లో ఎక్కువ రోజులు సెలవులు లేవు. తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఎక్కువగా ఏ ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో వాటిల్లో మాత్రం కొంచెం ఎక్కువ రోజులు సెలవులు ఇస్తున్నారు. ఏ ఏ జిల్లాల్లో ఎన్ని సెలవులు ఇస్తున్నారు ఒకసారి చూద్దాము. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోంతా తుఫాను కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విద్యాశాఖ ఇప్పటికే సెలవులు ప్రకటించింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల తీవ్రత పరిస్థితి దృష్ట్యా ఆయా జిల్లాల్లో సెలవులు అయితే మారనున్నాయి. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం చూస్తే కాకినాడ జిల్లాలో అత్యధికంగా సెలవులు ప్రకటించారు. ఆల్మోస్ట్గా అక్టోబర్ 27 నుంచి 31వ తేదీ వరకు, అంటే 5 రోజుల పాటు కాకినాడ జిల్లాలో సెలవులు ప్రకటించారు. ఇక అలాగే కృష్ణా జిల్లా, బాపట్ల, గుంటూరు, అనకాపల్లి జిల్లాల్లో అయితే 3 రోజులు సెలవులు ప్రకటించారు. 27వ తేదీ, 28వ తేదీ, 29వ తేదీ మొత్తం 3 రోజుల పాటు సెలవులు అయితే ఇచ్చారు. కాకినాడలో మటుకు 27 నుంచి 31 నెలాఖరు వరకు కూడా సెలవులు ఇచ్చారు 5 రోజుల పాటు. ఇక అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లా, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ ఈ అన్ని జిల్లాల్లో అయితే కనుక 27, 28 2 రోజుల పాటు అయితే కనుక సెలవులు ఇవ్వడం జరిగింది. అన్ని విద్యా సంస్థలు అన్నీ కూడా మూసివేస్తున్నారు. పరిస్థితిని బట్టి, అంటే ఇదే కంటిన్యూ కాదు కానీ పరిస్థితిని బట్టి ఒకవేళ తుఫాను తీవ్రత ఏదైనా పెరిగి ఆయా ప్రాంతాల్లో ఏదైనా ప్రభావం ఎక్కువ ఉన్నట్లయితే సెలవులు కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఆయా జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని అధికారాలు ఉన్నాయి కాబట్టి పరిస్థితిని సమీక్షించి అప్పటికప్పుడు మర్నాడు కూడా అవసరమైతే సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ జిల్లాల్లో కాకినాడ జిల్లాలో 5 రోజులు, మిగిలిన కొన్ని జిల్లాలు 3 రోజులు. ఏమిటి ఇక తూర్పుగోదావరి, అన్నమయ్య, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ ఇలా 2 రోజులు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీ ఏరియాలో ప్రభావం ఎక్కువ ఉండి మీకు స్కూల్ సెలవులు లేకపోయినప్పటికీ కూడా వెళ్ళకండి. పరిస్థితిని బట్టి చూసుకొని మీరు వెళ్ళండి. ఇప్పుడు ఎందుకంటే స్కూల్స్ కూడా అన్నీ ఆన్లైన్ కాబట్టి మీ మొబైల్స్కి మెసేజ్లు వచ్చేస్తాయి. ఒకవేళ రాకపోయినా మీ చుట్టుపక్కల పరిస్థితి వర్షం అది ఎక్కువగా ఉంటే ఆ రోజుకి ఆగిపోండి. ఎలాగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి ఈ జిల్లాల్లో సెలవులు అయితే కనుక ఇలా ప్రకటించింది ప్రభుత్వం.